హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ, టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. సో వాన ఎపిసోడ్లో ఇది మూడో పార్ట్. ఇంకా ఇంట్లో వాన గురించి, చెట్ల మీద నుంచి ఆ నీళ్ళు మొహం మీద పోసుకోవడం, తాగడం, ఇదంతా ఒక పక్కన పెడితే, ఎప్పుడన్నా వాన పడేటప్పుడు సీ అంటే సీ షోర్ అంటే బీచ్కి ఎవరన్నా వెళ్ళారా? అది కూడా ఒక గొప్ప ఎక్స్పీరియన్స్. అంటే కావాలని బీచ్కి వెళ్ళడం అయితే కొంచెం కష్టం, కానీ మనం అక్కడ ఉన్న టైంలో లక్కీగా వాన పడింది అనుకోండి, చాలా బాగుంటుందండి ఆ ఎక్స్పీరియన్స్ కూడా. ఆ మట్టిలో ఆ ఇసుక కదా, బీచ్లో ఉండేదంతా ఇసుక కదా, ఆ ఇసుకలో వాన పడుతూ ఉంటుంది. అలాగే అలల ఫోర్స్ పెరుగుతుంది. ఆ ఫోర్స్ పెరుగుతున్నప్పుడు అలలు ఫోర్సు ఒకవైపు వస్తూ ఉంటాయి, అదొక రకమైన అందమైతే, ఆ అలల మీద అంత ఫోర్స్గా వచ్చే అలల మీద కావచ్చు, అదే సముద్రం మీద కావచ్చు, ఆ వాన పడడం అనేది. అలాగే మొత్తం సముద్రం కనిపించకుండా అక్కడ మనకి బాగా క్లియర్గా ఏదో ఆకాశము భూమి కలిసే ప్లేస్ అంటారు. నిజానికి ఎక్కడా కలవవు, కానీ అలా కలిసే ప్లేస్ అంటారనమాట. సో అలా మనం ఇంకా దగ్గరకు వచ్చేసిందేమో ఆ ప్లేస్ అనిపిస్తుంది మనకి. సో అంత బాగుంటుంది అప్పుడు. అంటే మొత్తం ఇంకా మనకి ఏం కనిపించవు. ఈ రోజుల్లో ఏరోప్లేన్లో పైకి వెళ్ళి అటు ఇటు తిరిగే వాళ్ళు అది వేరే విషయం, స్కై కనిపిస్తుంది అనుకోవచ్చు. కానీ స్కై ఒక్కటే కనిపిస్తుంది, సీ కనిపించదు కదా. ఇక్కడైతే అలా కాదు, సీ అండ్ స్కై రెండు, సముద్రము ఆకాశము రెండు పక్క పక్కనే కనిపిస్తున్న ఫీలింగ్ వస్తుంది. ఆ వాన శబ్దం కూడా వెరైటీగా ఉంటుంది. సముద్రంలో పడే వాన శబ్దము ఒక రకంగా ఉంటుంది, అది కూడా చూడడానికి రెండు కళ్ళు సరిపోనట్టుగా ఉంటుంది, అంత బాగుంటుంది. నేచర్ అనేది మనకి ఎప్పటికప్పుడు చాలా రకాల అందాలని మనకి చూపిస్తూ ఉంటుంది. పువ్వులు తర్వాత ఇవే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి ప్రకృతిలో చూడాల్సినవి. పక్షులు ఉంటాయి, ఇట్లా ఇంకా ఏమని చెప్పాలి, టైంని బట్టి చెప్తాను నేను. ఎన్నున్నాయండి ప్రస్తుతానికైతే. ఈ వాన సముద్రంలో పడే ఒక ఇది మాత్రం అదొక రకమైన ఎక్స్పీరియన్స్. అలాగే అక్కడికొచ్చే గాలి కూడా డిఫరెంట్ సౌండింగ్ ఇస్తూ ఉంటుందన్నమాట. ఒక రకమైన గుయ్యి అన్నట్టుగా ఒక రకమైన శబ్దము వెరైటీగా వస్తుంది. ఏది ఏమైనా ఎవరన్నా వెళ్ళిన వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి, మీకు ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, నచ్చిందా నచ్చలేదా? నచ్చని వాళ్ళు ఉండరు, ఉన్నారేమో తెలియదు, అది వేరే విషయం. కానీ చాలా బాగుంటుంది.
సన్ రైజు, సన్సెట్టు చాలామంది ఎంజాయ్ చేసుంటారు. కానీ ఈ రకమైన ఇది ఎంతమంది ఎంజాయ్ అలాగే ఆ వాన పడేటప్పుడు సముద్రంలోకి వెళ్తే కూడా అదొక రకమైన ఎక్స్పీరియన్స్. నిజంగా అప్పుడైతే ఇటు అలలులాగా మనని ఇచ్చేస్తూ ఉంటాయి, అలలతో ఆడుకుంటూ ఉండొచ్చు, అలాగే పైనుంచి పడే వానతో కూడా కలిపి ఆడుకుంటూ ఉండొచ్చు. సునామీ వచ్చాక కొంచెం వాన పడే టైంలో సముద్రంలో ఉండనివ్వట్లేదు అనుకుంటాను ప్రస్తుతానికైతే. ఎప్పుడు పరిస్థితి ఎలా మారుతుంది అనేది చెప్పలేం కాబట్టి అది వేరే విషయం. కానీ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటుంది అది కూడా. అలా కూడా నేను వెళ్ళాము 2-3 సార్లు. సో అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాలి అంటే చెట్లు అయిపోయినాయి, సముద్రం అయిపోయింది, నేల మీద పడ్డం అయిపోయింది. డ్రైవింగ్, బండి మీద డ్రైవింగ్ చేస్తూ తడుస్తూ ఎప్పుడన్నా ఎవరన్నా వెళ్ళారా అంటే అదేదో స్పెషల్గా నేను వెళ్ళమని అంటల్లా. మనం ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు ట్రాఫిక్లో అయితే మహా చిరాకు వస్తుందండి బండి మీద మనం వానలో వస్తూ ఉంటే. అదైతే అసలు వేస్ట్ అనమాట నాకైతే. కానీ అట్లా కాదు, చక్కగా మనం ఎక్కడికో వెళ్తున్నాం, ఏ పొలం నుంచో ఇంటికి రావడమో, లేకపోతే గనక స్కూల్ నుంచి ఇంటికి రావడమో నాన్నతో కలిసి ఆ టైంలో అనుకోకుండా వాన పట్టమో, లేదంటే గనక ఊరికే అలా సరదాగా వెళ్ళాము కాసేపు అని చెప్పేసి వెళ్ళాము, అప్పుడు వాన వస్తూ అలాగని చెప్పేసి బండి మీద వెళ్ళిపోండి వాన వచ్చేటప్పుడు అని చెప్పను పొరపాటున కూడా. ఎందుకంటే అది అస్సలు మంచిది కాదు. ఎక్కడ స్కిడ్ అవుతుందో తెలియదు, మట్టి ఉంటే పొరపాటున పడిపోతూ ఉంటారు, మనం చెప్పలేం. కానీ వాన ఎక్స్పీరియన్సు నిజంగానే అంత బాగోదండి బండి మీద వచ్చేటప్పుడు. ఎందుకంటున్నానంటే పాపం మనకి బాగుంటుంది వెనక కూర్చుంటాం కాబట్టి, డ్రైవింగ్ చేసే వాళ్ళకి మాత్రం అంతగా బాగోదు. ఎందుకంటే పాపం వాళ్ళకి ఆ బండి మీద వచ్చేటప్పుడు ములుకుల్లాగా తగులుతూ ఉంటాయి. వాన ఇప్పుడు ఎంత అందంగా ఉందో బండి మీద వచ్చే వాళ్ళకైతే అంత బ్యాడ్గానే ఉంటుంది. అంటే ఒక ములుకులు అంటే ఏమంటారు, ముళ్ళలాగా తగులుతూ ఉంటాయన్నమాట. సో అదంతా అయితే కరెక్ట్ కాదు, ఎవరు ట్రై కూడా చేయకండి, అందుకే చెప్తున్నాను. సో ఇదండి ఇవాళతో ఇంకా వాన టాపిక్ అయిపోయింది. సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.